హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు అందరూ బారులు తీరియున్న నిండు పేరాల గంబున సురలోకేంద్రుకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అతడి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒకని మగుమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కానిచ్చినవిగా. అవునవును, నిరంతరము ఆ రాజుల ఎండ చేరి ఇచ్చకములాడుచు పొట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రునిపై నీకీ అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదురు పలుకుటకు నీకు రవంతయైనను సిగ్గులేదా? అవును, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకంబున భూసురులమని పేరు వెలుగొందుచు పౌరోహిత వృత్తిని అవలంబించుచు వారి జాతక లగ్నములు గట్టి పొట్ట కూటికే వెట్టి చాకరీ చేయుచు భూరి దానములుగా వారి మాన్యములుగా మీ విప్రులక సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కానిచ్చినవిగా. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడు విన హరిశ్చంద్రుని సత్యసంధతనే పరీక్షిస్తున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమున ఉంచినందులకు పొగరుచే ఖండ కావరమున గురుడు వచ్చి పిల్లనెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించుచుంటివిగా. నీ పరువు ఏపాటిదో మేమెరుగనది కాదు. అర్ధరాత్రమున గౌతముని పంచల నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశగున్న కామాంధుడవు. చెట్ట చివరక మునిపుంగ వండుగ గౌతమునిచే దేహమంతయు కన్నులమయమగు శాపగ్రస్తుడమైన నీవా నీవా మాకు నీతి వాక్యములు నరపుట బాగు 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 బాగు.
ఓరి దేవేంద్ర, నీకీ అధికారము శాశ్వతమని తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కావు అని మా మనంబున తోచినదో నాడే నీ మూటా ముల్లే చంకన పెట్టుకుని అలా లక్షణ కాలమాతకు పోవలసిన వారవే. ఓరి దేవేంద్ర, నీ సమక్షమన వశిష్ఠునకు పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా దానిని నిర్వహింపవలే. లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞలు నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకలజాలని తలంతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమెవ్వరెరుంగుదురు? నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలగు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుడనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్ననో ఏమనుకున్నను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తిమంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకునందుంచి తిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుండనగు నాకు అపజయ భయమేటికి? క్రతుభుక్సంతటి తోడపోరి సురలోకము బాట కల్పించే దివ్య తపశ్శక్తిని త్రిశంకునాదుని చ ఏ భవ్యోడు సృష్టికి ప్రతి సృష్టి ఖతియేచి బ్రహ్మ పదమే రాజరిషి సాధేచ అట్టి తపోరాశి తలోప వారి కవ మాటిల్లు జయారవ భమ.
హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తాని రుగునట. నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి కప్పముల నెపమున బొక్కసములు నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అదియునుగాక పాప భూయిష్టమైన ఈ భూలోకమందు కాంత కనకములకు లోబడిన మానవుడుండెను కదా. ప్రప్రథమమున హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప శృంగార రూపు రేఖా విలాసునికి మాతాంగాంగను సృజించదా. ఓం నమః శివాయ.
తండ్రి, ఏమి మీ ఆజ్ఞ?
ఓ మాతాంగాంగన, నీ శృంగార రూపు రేఖా విలాసాదులతో, నృత్య గానాదులతో, హావభావ నటనా చాతురీ విలాస విభ్రమాదులతో ఎట్టులైనను హరిశ్చంద్రుని వలలో పడునట్లు చూడుము. ఏది అతట ఎట్లు అభినయింతువో మా ఎదుట ఒక్కసారి ప్రదర్శింపుము.
చిత్తము తండ్రి, మీ ఆజ్ఞ తప్పక నెరవేర్చదా.